సమాజంలో పేదవారు జీవించడానికి ఇల్లుతో పాటు తక్కువ ఖర్చుకే వైద్యం అందిస్తే సగం సమస్యలను పరిష్కరించినట్లే. అందుకే ప్రజారోగ్యంలో భాగంగా ప్రభుత్వాసుపత్రుల పనితీరును ఎప్పటికప్పుడు సమీక్షించి సరైన మార్గంలో పెట్టగలిగితే చాలు. కానీ అలా జరుగుతుందా? ప్రభుత్వాసుపత్రుల్లో పేదవారి వైద్యం పట్ల ఎందుకంత నిర్లక్ష్యం? నిధులు ఏమవుతున్నాయి? ప్రభుత్వ దవాఖానకు వెళ్లాలంటే ఎందుకు జంకుతున్నారు? వాటిని అలా తయారు చేసిందెవరు? ఆసుపత్రికే జబ్బు చేస్తే నయం చేసేదెవరు? warangal MGM ఆసుపత్రి దుస్థితిపై స్పెషల్ స్టోరీ. ప్రతి ఒక్కరికి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత ఉండదు. అందుకే వారికి ఏదైనా అనారోగ్యం కలిగితే వైద్య చికిత్స కోసం వెంటనే ప్రభుత్వ దవాఖానాకు పరిగెడతారు. కానీ అక్కడ పేదవారి ప్రాణాల పట్ల అంతులేని నిర్లక్ష్యం ఉంటే ఎవరు ప్రశ్నిస్తారు? ఆ సిస్టమ్ను ఎవరు సరిచేస్తారు? ఉత్తర తెలంగాణలో అతి పెద్దదైన ఎంజిఎం ఆసుపత్రికి ఎందుకింత దుస్థితి దాపురించింది? ఇక్కడ వైద్యం చూస్తే పేదల ఆరోగ్యం పట్ల ఇంత చిన్న చూపా అనిపిస్తుంది. ఈ పెద్ద ఆసుపత్రికి వచ్చిన తర్వాత రోగుల దీన పరిస్థితి, వారికి ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. స్వతంత్ర టీవీ అందిస్తున్న ప్రత్యేక కథనంలో చూద్దాం.
తెలంగాణలో పెద్ద దవాఖానగా గుర్తింపు పొందిన వరంగల్ ఎంజిఎం ఆసుపత్రి. ఈ యొక్క వరంగల్ ఎంజిఎం ఆసుపత్రికి వరంగల్ ఉమ్మడి జిల్లానే కాకుండా చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రోగులు వచ్చి వారి యొక్క వైద్యం చేయించుకొని వెళ్తుంటారు. ఏజెన్సీ ప్రాంతాలకు చూస్తే ముఖ్యంగా వరంగల్ ఎంజిఎంకే వారందరికీ దిక్కుగా చెప్పుకుంటుంటారు. కానీ ఈ యొక్క వరంగల్ ఎంజిఎంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎవరెవరికి ఎలాంటి వైద్యాలు అందిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది స్వతంత్ర టీవీ.
ఉత్తర తెలంగాణ ప్రాంతంలోని ఏజెన్సీ గ్రామాలకు చెందిన పేదల నుంచి మధ్యతరగతి ప్రజల వరకు వైద్యం కోసం వరంగల్ ఎంజీఎంకు వస్తూ ఉంటారు. అయితే ఎంజీఎం దవాఖానాలు అక్కడి పరిస్థితులు చాలా భిన్నంగా ఉంటాయి. తమ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎంజీఎం ఆసుపత్రికి వచ్చే పేషెంట్స్ తీరా ఇక్కడికి వచ్చాక తమ వ్యాధి ఎక్కువ అవుతుందే గాని తగ్గదంటున్నారు. ఎందుకంటే ఇంత ఆసుపత్రికి వచ్చాక ఇక్కడ క్యూ లైన్ చూస్తేనే ఇంత పెద్ద ఆసుపత్రి నిర్వహణ ఏంటో అర్థమవుతోంది. ఆ తర్వాత వైద్య పరీక్షల కోసం వెళితే సరిగ్గా ఏ వైద్య పరికరం పనిచేయదు. మరోవైపు ఎంజీఎంలో ఎలుకలు, పాములు, బుసబుసలు, ఎప్పుడు కరెంటు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియని పరిస్థితి ఉంటుంది. పిల్లల వార్డులో మౌలిక సౌకర్యాలు ఉండవు. పొరపాటున ఎవరైనా మార్చురీ వైపు వెళితే కడుపులో పేగులు బయటకు రావాల్సిందే. ఎందుకంటే అంత దుర్వాసన ఉంటుంది.
బిల్డింగ్ పాతబడి ఈరోజు కూలిపోయే దశకు వచ్చింది. బిచ్చలు బిచ్చలు కింద పడుతున్నాయి.
స్టాఫ్ను కూడా ఈరోజు మళ్ళీ సరిపడ స్టాఫ్ లేని పరిస్థితి. గతంలో మనం చూసాం, ఎలుకలు కుట్టి చచ్చిపోయింది ఇక్కడ. అదే పరిస్థితి మళ్ళీ ఉంది. పందికొక్కులు ఎలుకలు తిరిగే పరిస్థితి కనబడుతుంది. ఇది కాకుండా వైద్యం అనేది మెరుగుపోతే లేదు. వచ్చిన పేషెంట్లకు కూడా కూర్చునే పరిస్థితి లేదు. ఏడైనా కూర్చునే ఇప్పుడు అసలు వచ్చేదే అనారోగ్యంతో, తాగడానికి మనుషులు లేని పరిస్థితి. మనుషులు కూడా ఒక వ్యాపారంగా మారిపోయింది. అంటే ఈరోజు ఎంజిఎంలో సౌకర్యాలు చాలా కరువు అయిపోయినాయి. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద హాస్పిటల్ ఇది. ఈరోజు చూస్తే ఎక్కడ చూసినా ఏమంటే ఏమైనా టెస్టులు రాస్తే బయటికి రాస్తాను. టెస్ట్ ఇక్కడ చేయాలి, బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, ఇంకేం టెస్ట్ అయినా ఇక్కడ చేయాలి. ఈ టెస్టులు బయటికి రాస్తారు. బయటికి రాయడం వల్ల ఏమైంది, వేలాది రూపాయలు ఈరోజు వ్యాపారంగా మారిపోయింది. 70-80 సంవత్సరాల నుంచి ఉన్న ఆసుపత్రిని ఇంకా రిపేర్ చేయాలి. ఇది కాకుండా కొత్త ఆసుపత్రి కడదామని చెప్పి పోయిన ప్రభుత్వం చెప్పి అబద్ధాలు చెప్పింది. ఈరోజు ఆ ప్రభుత్వాన్ని ఓడగొట్టారు. ఇప్పటికైనా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న మంత్రి కొండా సురేఖ గారు దీన్ని ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. వైద్య మంత్రి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ప్రత్యేక నిధులు కేటాయించి వీళ్ళన్నింటినీ సరిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతాము. ఆసుపత్రులు అంటేనే సీనియర్ డాక్టర్ రావడం లేదు, ఏదో డ్యూటీకి ఇట్లా వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి బయట ప్రైవేట్ ఆసుపత్రులు ఉంటాయి. పెద్ద పెద్ద డాక్టర్లు బయట ప్రైవేట్ ఆసుపత్రి చూసుకోవాలి కదా. ఇక్కడ జూనియర్ డాక్టర్లతోనే నడిపిస్తున్నారు. అది కూడా చర్య తీసుకోవాల్సిందే.
ఒకప్పుడు warangal MGM ఆసుపత్రి అంటే పెద్ద ఆసుపత్రి అని పేరు. కానీ ప్రస్తుతం ఇప్పుడు ఈ ఆసుపత్రికి వైద్య చికిత్స అందించవలసిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇక్కడ పనిచేసే అధికారుల మధ్య అవగాహన లేదు. ఒకరినొకరు దూషించుకోవడం తప్ప వచ్చే పేషెంట్స్కు ఎలాంటి ట్రీట్మెంట్ చేయరు. పేషెంట్స్కు మందులు కావాలన్నా సగమే ఇస్తారు. మరికొన్నిటికీ స్టాక్ ఉండదు. బయట కొనుక్కోవలసి రావడం మరో దుస్థితి. ఎంజీఎంలో పనిచేసే డాక్టర్లు సమయాభావం పాటించరు. ఎంతో దూరం నుంచి వచ్చిన పేషెంట్స్కు ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఒకరుంటే మరొకరు ఉండరు. హృదయ వ్యాధికి సంబంధించి డాక్టర్ పేషెంట్లను 2 రోజులు మాత్రమే చూస్తారు. ఆ తర్వాత మరో 2 రోజులు సీకేఎం హాస్పిటల్లో చూస్తారు. పూర్తిగా అందరిలో నిర్లక్ష్యం ఆవహించి ఉంటుంది. దీనికి కారణం సరైన మెయింటెనెన్స్ లేకపోవడమే, ఉద్యోగం పట్ల అంకితభావం లేకపోవడమేనంటున్నారు. ఎంజీఎం ఆసుపత్రిలో రోగుల రద్దీ ఉంటుంది, కానీ డాక్టర్ల సేవలు మాత్రం అంతంత మాత్రమే.
వచ్చేటరకు లైన్లు మొత్తం మస్తు లైన్లు, ఆ మందిని చూసే ఓసారి భయపడిపోవాల్సి వస్తుంది. కొంచెం వాటి చర్య తీసుకొని కొంచెం తొందర తొందరగా చూసేటట్టు ఏర్పాటు చేయండి సార్. ఈ మెడిసిన్ అంటే అన్నీ దొరకట్లేవు, కొన్ని కొన్ని బయట ఇస్తారు, కొన్ని కొన్ని ఇస్తారు.
ఈ గోళీల కాడ వస్తే సరిగా మందులు ఇచ్చు లేదు, డోర్ పెట్టుకుంటుంది మేడం. మళ్ళా ఇంకోటి, ఇగో ఈ మందులు లేవట ఇక్కడ, ఈ మందులకు ఎక్కడ పోవాలంటే మనం ఏం చేసుడు అని అడుగుతాను మేడం. ఈ పరిస్థితి ఇట్లున్నది, బయట కొనుక్కోవాలి అని చెప్తాంది.
warangal MGM ఆసుపత్రిలో వైద్యం కోసం చేతి సంచులు వరుస కడతాయి. భారీగా మహిళలు వైద్యం కోసం వచ్చి మెడికల్ ఓపీలో వరుస కడతారు. వైద్యులు సకాలంలో రాకపోవడంతో అప్పటి వరకు నిలబడేందుకు ఓపిక లేక తమ వెంట తెచ్చుకున్న సంచులను క్యూలైన్లో పెట్టి పక్కనున్న డెర్మటాలజీ ఓపీలో కూర్చుని సేద తీరుతారు. వైద్యుడొచ్చాక తిరిగి ఎవరి సంచి వద్దకు వారు వెళ్లి ఓపీ వైద్య సేవలు పొందాలి. ఎంజీఎం ఆసుపత్రిలో ఏ వార్డుకు పోయినా కూడా పరిశుభ్రత ఉండదు. దాదాపు అన్ని వార్డుల పరిస్థితి ఇలానే ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే కొంతకాలం నుంచి ఈ హాస్పిటల్ దయనీయ పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఎక్స్రేలు పనిచేయవు. పేరుకే MIR scanning centre, CT scanning, ECG అవి ఏమాత్రం పనిచేయవు.
అవి ఎప్పుడైనా పనిచేశాయంటే ఆ రోజు పేషెంట్ అదృష్టవంతుడే అనుకోవాలి.
150-200 కిలోమీటర్ల నుండి ఎంజిఎం ఓపీలో చూపించుకోవడానికి 9 గంటలకు ఈ ప్రాంతాన్ని చేరుకుంటారు. ఓపీ అప్పుడు తెరవడం లేదు. ఒకవేళ 10 గంటలకు తెరిచిన 1 గంటకు బంద్ చేస్తున్నారు. ఓపీ కూడా అక్కడ అందుబాటులో ఉన్న రోగులను పూర్తిగా పరిశీలించేదాకా ఓపీలో డాక్టర్లు ఉండాలని, అలాగే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, ముఖ్యంగా పారిశుద్ధ విషయంలో ఇందులో ఖచ్చితంగా కలెక్టర్ గారు దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఎలుకలు పేషెంట్లను కొరికిన సందర్భం ఉంది, ఇదే వార్డులలో పాములు తిరిగిన సందర్భం ఉంది. ఎందుకంటే అంటువ్యాధులు ఎక్కువ ప్రబలే అవకాశం ఉన్నందున పారిశుద్ధ్యం మీద కూడా దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మెడిసిన్ కూడా కొరత బాగానే ఉంది. కొంతమంది పేషెంట్లు చిట్టీలు పట్టుకొని MGM Hospital ఎదురుగా ఉన్న ప్రైవేట్ మెడికల్ స్టోర్లలో అవుపడుతున్నారు. మెడిసిన్ కూడా అంటే కుప్పలు తెప్పలు డంపింగ్ యార్డ్లలో పడేస్తున్నారు టైం అయిపోయిందని చెప్పి. వాటిని వెంటనే డేట్ ఉన్న గోళీలన్నీ డిఎంహెచ్ఓ ఆఫీస్లో నిల్వ చేయకుండా హాస్పిటల్లో అందుబాటులో పెట్టి పేషెంట్లకు ఇవ్వాలని కోరుతున్నాను.
స్పెషల్ స్టోరీలో ఓ స్మాల్ బ్రేక్.